నమస్కారం, మన తాండూర్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
से आज तांडूर में कई तरक्की हुई है, जैसे तांडूर का जूनियर कॉलेज हो, डिग्री कॉलेज हो, और डिग्री कॉलेज की जो जितनी भी जगह है, अगर हमारे लक्ष्मण रेड्डी साहब, हमारे शेष प्रभा मैडम जैसा भी कोशिश करके हमारी आवाम के लिए काम कर रहे हैं, हम उनका भरपूर साथ देंगे। हम और एक बार माणिक राव साहब को तहे दिल से उनकी जयंती पर याद करते हुए और एक बार उनको सर झुकाते हैं। शुक्रिया।
ప్రభుత్వ స్థలం మొత్తం 37 ఎకరాలు ప్రభుత్వ స్థలంని ఆల్రెడీ లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఆయన యొక్క మార్గదర్శకంలో ఈ యొక్క అసోసియేషన్ వాళ్ళు, మా గంజ్ అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళ యొక్క మెంబర్లు, మేము అందరు కలిసి విద్యా వికాస్ ట్రస్టుని ఆ యొక్క ప్లాటు చేయకుండా మేము ఆపడం జరిగింది. హైకోర్టు పోయినాము, ఆల్రెడీ స్టే తెచ్చినాము. ఆల్రెడీ మన దాన్ని ఎవరైతే అమ్మనికి చూపించిండ్రో వాళ్ళు ఆల్రెడీ హైకోర్టు జడ్జి ముంగల ఆల్రెడీ దాన్ని ప్లాటింగ్ చేయము అని రాయడం జరిగింది. ఒక ముఖ్యంగా తాండూరు యొక్క యువతకు, విద్యార్థులకు, విద్యావేత్తలకు, యువకులకు నేను ఈ యొక్క వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా నేను ఈ యొక్క తాండూరు యువకులకు, విద్యార్థులకు అందరికీ మనవి చేస్తున్నాను. ఒకటే అంటే దీన్ని ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ద్వారా కానీ తాండూరులో ఉన్న అందరూ యువకులు ఈరోజు ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. 100 మందితోని కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. మీ యొక్క అందరూ మీ యొక్క సహకారము, మీరు దీంట్లో పాలు పంచుకునాలి. ఆ విద్యా వికాస్ సమితిని మనము కాపాడుకునాలి. మన భావి తరాల కొరకు, మన పేద విద్యార్థుల కొరకు మనము మన ఉన్న వాళ్ళంటే హైదరాబాద్ పోయి వాళ్ళు engineering college, medical college, nursing college చేస్తారు. కాబట్టి పేద
మాణిక్రావు అంటే ఒక శక్తి. తాండూరులో మాజీ మినిస్టర్ చందు మహారాజు, మాణిక్రావు వాళ్ళ యొక్క ఆశయాలు నిలబెట్టాలి. మాణిక్రావు అంటే ఏం చేసిందంటే అప్పుడు బెస్ట్ ప్రాపర్టీ, బెస్ట్ ప్రాపర్టీ అంటే నీళ్ళ బెస్ట్ ప్రాపర్టీ రాసింది. డ్రైనేజ్ దాంట్లో నీళ్ళు కూడా ప్రజలకు కానీ ఎక్కడ కానీ బెస్ట్ ప్రాపర్టీ అని రాశారు. దాని మీద కొంతమంది శక్తులు అమ్మక తినాలని కూడా చూసారు. దాంట్లో ప్రజలకంతా కూడా తెలుసు. శశిప్రభ దానికి చైర్మన్, మేమంతా రఘు మేమందరం నా మీద కూడా మీకు కేసు చేసిన వారి పోతే కూడా కేసు చేస్తే కూడా దానికి ముందు పట్టకుండా మేము వచ్చి.
ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి యువతలో హైదరాబాద్ ఉన్న కంపెనీ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ అది తెచ్చి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి చూసిందంటే మా మీద కేసు కూడా తీసేయడం జరిగింది. మళ్ళీ ఇది మాణిక్రావు ఒక పేద విద్యార్థులకు, అంటే తాండూరులో ఉన్నటువంటి పేద విద్యార్థులకు, రేపటికి పౌరులకు చేసేది ట్రస్ట్ ప్రాపర్టీ అని వాళ్ళని ఒక్కరిని కూడా మెంబర్లను చేయలేదు. వాళ్ళు ఏదో ఒక డూప్లికేట్ కానీ చైర్మన్ అది అది అని చేసి కొంతమంది వ్యక్తులు దీన్ని అమ్ముకునాలి అని చూసిండ్రు. అమ్ముకున్నప్పుడు శశిప్రభ మేము అందరం సెక్షన్ కోర్టులో కూడా మాఫీ వరి అయిపోయింది. ఇది ట్రస్ట్ ప్రాపర్టీ పబ్లిక్కి చెందాలి. చైర్మన్ శశిప్రభ అని తేలింది. తేలితే వాళ్ళు మళ్ళీ హైకోర్టు పోయిన, హైకోర్టులో కూడా మేము స్టే చేస్తాము, కొట్లాడుతున్నాము. ఎన్నడికి ఉన్నా కానీ కూడా తాండూరు ప్రజలందరూ ఏకం కావాలి. దీనికోసము మీ పిల్లల భవిష్యత్తు కోసం, మన తాండూరు పిల్లల భవిష్యత్తు కోసము మనము అయింది అయిపోయింది. నేను కూడా 65 ఏళ్ళు అయినా మున్సిపల్ చైర్మన్ కానీ భవిష్యత్తు కోసమే కొట్లాడుతున్నా. మీరు అందరూ సహకరించాలి. అందరూ ఊర్లో ఊరందరూ రావాలి. అక్కడ వచ్చిర్రంటే మీరు అందరూ ఉంటే రేపే Manikrao engineer college, Manikrao nursing college అని కడదాముండి. అలా ఎవరు మనం అందరికి చెప్పచ్చు. రేపు మన పౌరులకు, విద్యార్థులకు, మన పిల్లలకు రేపు మనం హైదరాబాద్ పోయి అప్పుడు కూడా మాణిక్రావు ఉన్నప్పుడు కూడా నాకు చెప్పింది, మీ చైర్మన్ ఉన్నప్పుడు రేపు విద్యార్థులకు కావాలి, ఇది బెస్ట్ ప్రాపర్టీ, పేద విద్యార్థుల కోసం అని చేసి ఆశయాన్ని, మాణిక్రావు మహారాజ్ ఆశయాన్ని మనం నిలబెట్టాలి. ఈ విద్యార్థులకు అందరికి చెప్తున్నా, తాండూరు నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులకు అందరికీ, పెద్ద మనుషులకు అందరికీ చెప్తున్నా. ఎందుకంటే అప్పుడే నేను చెప్పిన, మీకు కూడా తెలుసు, నేను చైర్మన్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయి ఇక్కడ చదవనీకే లేదని డిగ్రీ కాలేజ్ తెచ్చినాం. అప్పుడు 8లో ఉన్నప్పుడు 20 కాలేజీలు వస్తే అందరు లెక్చరర్ వచ్చి తాండూరు లేదంటే ఒక డిగ్రీ కాలేజ్ తెచ్చినాము. అప్పుడు వికారాల్లో కూడా లేదు. మీరు తెలుసుకోండి యువకులు మీరు. అందుకే మీరు యువకులు ముందరికి రావాలి, భావి తరం రావాలంటే మీరు యువకులు కావాలి. యువకులకు అందరికీ కూడా నమస్తే నేను చెప్తున్నా. తాండూరుకు నడిబొడ్డున 33 ఎకరాల భూమి అమ్మాలి అంటే ఏదైనా కుదురుతుందా చెప్పండి? న్యాయమా చెప్పండి? ఎవరు అమ్మినరో, ఎవరు అగ్రిమెంట్ చేసినో అంతా తెలుసు. తెచ్చి ఎంత తిప్పల పడ్డామో తెచ్చి ఇట్లా ముఖం మీద పడేసినాము. ఇంజక్షన్ ఆర్డరు రిజిస్టర్ ఆఫీస్లో కూడా పట్టేసి ఇచ్చేసిన ఆడికెళ్ళి 2 ఏళ్ళు ఏడాది అయింది. ఇప్పుడు దాని దగ్గరికి పోతుండ్రా పోకొచ్చింది. మన అందరూ ఎంత శశిప్రభ కూడా మంచి మనిషి, మాణిక్రావు భార్య, ఆమె కూడా చెప్తుంది మాణిక్రావు పేరు నిలబెట్టాలి, మాణిక్రావు కోసం పిల్లల కోసం కట్టాలి, ఇంజనీర్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ అని చెప్తున్నారు. అందుకే తాండూరు పబ్లిక్ అంతా నేను నమస్తే చేసి చెప్తున్నా, అందరూ ఏకమై దీన్ని నిలబెట్టాలి అని. అరే ఇది ప్రాపర్టీ ఉన్నది, మా పిల్లలు చదువుతున్నారు, చదువుతుంటే పోవాలన్నా లేదా మనం పోతే లేదు అది ఇది చేస్తున్నావు, తిడుతున్నావు మమ్మల్ని, అట్లా చేస్తున్నావు అని కేసు ఎందుకు చేసినారు? పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి పోలీస్ స్టేషన్ చెక్ చేస్తే అప్పుడే క్లోజ్ చేసింది. కరెక్టే లక్ష్మారెడ్డి చేసింది కరెక్టే అని పోయింది. మళ్ళీ ఇటువంటి అంతా తాండూరు పబ్లిక్ అంతా తెలవాలంటే మీకు అందరికీ తాండూరు పబ్లిక్ అందరినీ నమస్తే చేసి చెప్తున్నాను, విద్యార్థుల కోసం కట్టాలి. రేపు మన విద్యార్థులకు, మన పిల్లలకు రాబోయే తరానికి ఇలా డౌన్. ఎందుకంటే హైదరాబాద్లో పోవాలంటే 130 కిలోమీటర్లు. ఇప్పుడు ఈడైతే అందరూ చదువుతారని కూడా నాకు ఒక మనవి చేస్తున్నా. అందరు తాండూరు ప్రజలందరూ కూడా ఏకమై దీనికోసం పడాలని.